అందరికీ నమస్కారం, నేను మీ విజయ అరుణ్ శెట్టి. సో ఫైనల్గా మన saale movie అయితే ఈ 10th release చేద్దాం అనుకున్నాం, అది పోస్ట్ పోన్ అయింది. సో ఎందుకు అయింది ఏంటి అని మోర్ దెన్ కాల్స్ మెసేజెస్ అయితే మనకి వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ మనం 2 డేస్ బ్యాకే మూవీ పోస్ట్ పోన్ అవుద్ది అని అనౌన్స్మెంట్ చేసాం. ఎందుకు అంటే ఇది పోస్ట్ పోన్ అవడం నార్మల్గా ఎక్కువ మంది ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇలా పోస్ట్ పోన్ అయింది, నేను రిలీజ్ అవుతాను, నేను చాలా ఎక్స్పెక్ట్ చేశానని. సో మేము చెప్పేది ఏంటి అంటే అది పోస్ట్ పోన్ అయినందుకైతే మేమైతే ఎక్కువ ఏం బాధపడట్లా. బట్ ఏంటంటే మేము చిన్నగా ఫీల్ అవుతుంది ఏంటంటే కొంతమంది మీ ఎగ్జైట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని కొన్ని రోజులు వాయిదా వేసినందుకు మాత్రమే ఫీల్ అవుతున్నాం. ఇంకా ఎడిటింగ్ సంబంధించి కొంచెం సౌండ్ ఎఫెక్ట్లు అలాగే ఆర్ఆర్ కొంచెం హోల్డ్ అయితే అయ్యి ఉంది, ఇంకా ఎడిటింగ్ జరగాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పి ఇంకా మీకు best sound effects best quality ఇద్దామన్న point of వ్యూలోనే కొంచెం డిలే చేసాం. ఈ మ్యాక్సిమం ఈ 1 వీక్ ఆర్ 10 డేస్లో ఎమ్మటే రిలీజ్ అయిపోద్ది. ప్రమోషన్స్ అయితే ఆపేది ఏమీ లేదు. ప్రమోషన్స్ కంటిన్యూగా one by one one by one ఇంటర్వ్యూస్తో పాటు కొన్ని ఈవెంట్లు కూడా మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. ఇప్పటి వరకు మీరు ఒక స్టైల్ ఆఫ్ ఇంటర్వ్యూస్ అలాగే Q&A sections అవి చూసుకుంటూ వచ్చారు saale మూవీకి సంబంధించి. ఇకపై ఇంకా ఇంకా బెటర్గా మీరు ఇంకా ఎంటర్టైన్ ఎంగేజ్ అయ్యేలా మరిన్ని వీడియోస్ని చేస్తూ ఉంటాం. ప్రమోషన్స్ అయితే అదరగొడుతూ ఉంటాం. సారీ ఫర్ the delay. మీరైతే వెయిట్ చేసిన దానికి ఇంకా బెస్ట్గా వచ్చేలాగే saale మూవీని తీసుకురాబోతూ ఉన్నాం. అలాగే దీనికి ఇంకా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకొని ఒక రిలీజ్ డేట్ అనేది త్వరలోనే అనౌన్స్ చేస్తాం. Thank you.